See the sun come out again. Yeah. Oh, oh, oh.
Hi guys, glad you are here. Welcome to our channel. రోజు ఉండే మార్నింగ్ రొటీన్ తర్వాత చాలా వరకు ఉండే రొటీన్ పనులు కరెక్ట్‌గా చేయగలుగుతూ ఉంటాను. కానీ కొన్ని పనులు మాత్రం ఎందుకో తెలీదు పోస్ట్‌పోన్ అవుతూనే ఉంటాయి. రోజు ఒకేలాగా ఉండదుగా మనం అన్ని పనులు చేసుకోవడానికి. ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని అలా కొన్ని టాస్క్స్ అయితే ఆగిపోతూ ఉంటాయి. ఇవాళ mess to magic థెరపీని చేస్తున్నాను. ఎప్పుడైనా మెస్సీగా, చిందరవందరగా ఉండే ఏరియాని చూడకుండా ఉంటే సరే కానీ, ఆ రూమ్‌లోకి గాని చూస్తుంటే ఎంత భయమేస్తుంటుందో. ఇవన్నీ ఎప్పుడు సర్దాలిరా దేవుడా అని. అందులో ఎస్పెషల్లీ పిల్లల రూము, పిల్లల బొమ్మలుండే ప్లేసు అనంటే ఇంక చెప్పనవసరం లేదు. ఎంతో కంగారుగా అనిపిస్తూ ఉంటుంది వాటిని చూసినప్పుడు. మా వాళ్ళు ఎక్కడ బొమ్మలంటే అక్కడ వేసేస్తూ ఉంటారు. నాకు అడ్డం వచ్చినవన్నీ తెచ్చి ఈ క్రిబ్‌లో వేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు సర్దడానికి ఇంకేదో పనొస్తూ ఉంటుంది. ఈ బొమ్మల్ని తీసుకెళ్ళి ఆ ప్లేస్‌లో పెట్టడానికి అదో పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంటుంది. సో, ఇది ఉంది గదా క్రిబ్బు అన్నట్టు ఈ క్రిబ్‌లో వేయటము స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఇంక మా వాళ్ళు గూడా అదే పని జేస్తూ ఉంటారు. మొత్తం తెచ్చి దాంట్లో వేయటం. ఇంక అలా కాదు అని ఈ రూముని చూస్తుంటే మాత్రం ఎలాగోలా సర్దేసేయాలని కంకణం కట్టేసుకున్నాను. మా వాళ్ళున్నప్పుడు ఈ బొమ్మలు సర్దడం గాని పెట్టుకుంటే మాత్రం ఈ బొమ్ముంచు, ఆ బొమ్ముంచు అని అన్ని బొమ్మలుంచేస్తారు. ఆ రూమయితే మెస్సీగానే ఉంటుంది. ఏది తీస్తానన్నా ఒప్పుకోరు. అందుకనే మా వాడు లేనప్పుడు చూసుకొని ఈ బొమ్మలు సర్దడం స్టార్ట్ చేశాను. యాక్చువల్‌గా చెప్పాలి అంటే టాయ్స్ ఆర్గనైజేషన్ అనేది ఒక థెరపీ లాగా ఉంటుంది. ఎందుకు థెరపీ అన్నానంటే, టాయ్స్ సర్దడం అనేది చూడడానికి చాలా సింపుల్ అనిపిస్తూ ఉంటుంది. ఏముంది ఈ బొమ్మ తీసి అక్కడ పెట్టడమే కదా అనేది. రియాలిటీ ఏందంటే చేసేటప్పుడు ఆ పని ఎంత కష్టంగా అనిపిస్తూ ఉంటుందో. ఈ బొమ్మలన్నీ ఆర్గనైజ్ చేసి ఎక్కడ పెట్టాల్సినయి అక్కడ పెడితే ఏమో వీళ్ళు ఉంచరు. వాటన్నిటిని తీసి నట్టింట్లో పెట్టేస్తారు. మనం ఏదైతే తీయొద్దు అని అంటామో, ఈ పిల్లలకేందో దాంతోనే ఆడాలనిపిస్తూ ఉంటుంది. మనం షోగా అక్కడ పెడితే వాటిని ఆ ప్లేస్‌లో ఉంచరు. ఈ పెద్ద పెద్ద బండ్లేమో కొనాలి, కొనాలి అని ప్రాణం తీసేస్తారు. అవి కొన్న తర్వాత మన ఇళ్లల్లోనూ ప్లేస్‌లుండవు. ఇప్పుడు ఆ పరిస్థితే మా ఇంట్లో కూడా. ఎన్ని బొమ్మలున్నాయో, అమ్మో! లెక్కలేనన్ని బొమ్మలుంటాయి. అవన్నీ ఎక్కడ పెట్టాలో అర్థం గాక మొత్తం ఎత్తి ఈ క్రిబ్‌లో, ఈ క్రిబ్ ఎలాగో మా పాప వాడట్లేదు అని చెప్పేసి మొత్తం దీంట్లో వేసేసాను. ఏదైనా పని చేస్తున్నాను అంటే ఒక పీస్ ఆఫ్ మైండ్ కోసం చేస్తూ ఉంటాను. ఆ పీస్ ఆఫ్ మైండ్ కావాలి అంటే మనసంతా అక్కడే పెట్టుకొని నీట్‌గా సర్దుకొని ఉంటేనే ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది వస్తూ ఉంటుంది. ఎలాగంటే అలాగా చిందరవందరగా ఉన్నప్పుడు ఆ మనసు ఎందుకనో చికాకు చికాకుగా ఉంటుంది. ప్రశాంతత అనేది అస్సలు దొరకనే దొరకదు. ఎన్ని వాల్యుబుల్ థింగ్స్ మన కళ్ళ ముందున్నా గానీ, ఎస్పెషల్లీ నాకైతే నా కళ్ళ ముందున్న అంత తృప్తి అనిపించదు, ఆ నీట్‌గా ఆ ఏరియా లేకపోతే. లేకపోతే అటువైపు వెళ్ళకూడదు అనేది డిసైడ్ అయిపోతాను.
జనరల్‌గా చెప్పాలి అంటే ఇది సర్దలేదని కేవలం మా బాబు వాళ్ళు మాత్రమే ఆ రూమ్‌లోకెళ్తూ ఉంటారు. నేనైతే అస్సలు వెళ్ళనే వెళ్ళను. ఎందుకంటే అవి సర్దలేదని గుర్తొస్తూనే ఉంటుంది. ఇలా కాదు అనేసి ఇంకా థెరపీనైతే స్టార్ట్ చేసేసాను. కిడ్స్ టాయ్స్‌తో వాళ్ళు ఆడుకునే బొమ్మలతో చాలా జ్ఞాపకాలనేవి వాటిల్లో దాగుంటాయి అనిపిస్తూ ఉంటుంది నాకు. వాటిని సర్దేటప్పుడు ఇది ఉంచాలి, అది ఉంచాలి అని లాస్ట్‌కి అన్నీ ఉంచుతూ ఉంటాము. ఏది తీసేయాలన్నా మనసొప్పకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే ఒక పెద్ద పరీక్ష అనిపిస్తూ ఉంటుంది. ఏదుంచాలి, ఏది తీసేయాలి అని. మొత్తానికి బేబీ వాకర్ అని, బేబీ సైకిల్ అని అలాంటివి చాలా వస్తువులున్నాయి. అలాంటి పెద్ద పెద్ద వస్తువులు ఎక్కడ పెట్టాలో తెలీదు. కానీ వాటినైతే ఉంచుకోవాలి జ్ఞాపకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిటినైతే తీసేయాలి కాబట్టి కొన్ని కొన్నిటిని వేటిని ఫిల్టర్ చేయాలా అని ఆలోచిస్తూ మొత్తానికి ఒక రకంగా అయితే సెట్ చేసేసాను. మా బుడ్డి తల్లి ముందు క్రిబ్ ఉన్నప్పుడంతా ఆడకుండా, ఆ క్రిబ్‌ని ఇప్పుడు నేను వేరే విధంగా యూజ్ చేద్దాము అనుకుంటే ఇప్పుడెక్కి తెగ చిందులేసేస్తూ ఉంది. అంతేనేమో బహుశా ఏదైతే వద్దనుకుంటామో అది కావాలని అనిపిస్తూ ఉంటుందనుకుంటా. అన్ని బొమ్మలేసుకొని వాటిని ఫిల్టర్ చేయడానికి ఏదవసరమో, ఏది కాదు అని అలా కూర్చొనుంటే ఏదో బొమ్మల షాప్ పెట్టుకున్నట్టు ఉంది. ఎన్ని బొమ్మలున్నాయో ఈ బొమ్మలన్నిటిని ఒక్కోటి, ఒక్కోటి తీసి అన్ని కవర్‌లకి పెట్టి పెట్టాను. ఏది అవసరమో, ఏది కాదో అని మా వాళ్ళొచ్చిన తర్వాత అన్నీ చూసుకుంటారు అని నాకు తెలిసినవన్నీ తీసేసి సర్ది పెట్టేసాను. ఏ పని చేయాలన్నా మనము ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆ పనిని స్టార్ట్ చేస్తే చికాకు లేకుండా నీట్‌గా ఎక్కడ పెట్టాల్సిన వస్తువు అక్కడ పెట్టుకొని చక్కగా సర్దుకోవచ్చు. మనము హర్రీ బర్రీగా ఉన్నప్పుడు ఆఫీస్ వర్క్ అవి ఇవి చేసుకుంటూ అలాంటప్పుడు సర్దాలి అంటే అది ఎవరి వల్ల కాదు గదా! వీకెండ్స్ ఏమో అటు ఇటు వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాము. ఆ వీకెండ్స్ సర్దడానికి కుదరదు. వీక్ డేస్‌లో వర్కు, పిల్లలు అట్లా అన్నీ సరిపోతూ ఉంటాయి. ప్రతీది ఇంట్లో వాళ్ళు తీసింది తీసిన వస్తువు దగ్గర పెడితే ఎంత బావుంటుందో. అది పెద్దవాళ్ళు చాలామంది జెంట్స్ చేయలేకపోతారు. పిల్లలు చేయలేకపోతారు. ఓన్లీ ఒక్క లేడీ మాత్రమే ఇంట్లో అన్నీ సర్దుకోవాలి అంటే ఎంత పనిగా ఉంటుందో. ఒక మాట మాట్లాడుతున్నా, ఒక పని చేస్తున్నా పేషెన్స్ అనేది ఒక పవర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. దాన్ని కరెక్ట్‌గా మెయింటైన్ చేస్తే ఎంతటి పనినైనా చక్కగా చేసుకోవచ్చు మన తెలివిని ఉపయోగించి. ఇక్కడ మొత్తము రెడీ చేసేసాను. మా హౌస్‌ని. ఒక థెరపీ చేసుకున్న తర్వాత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది కదా! ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది నాకు ఈ రూమ్‌ని చూసాక, దీన్ని డెకరేట్ చేశాక బాగా అనిపించింది. ఈ టాయ్స్ థెరపీ వలన ఇల్లు, మైండ్ 2 ప్రశాంతంగా ఉన్నాయి. అది టాయ్స్ mess to magic అని చెప్పొచ్చు. ఇక్కడ మా వాళ్ళు ఆడుకునే వస్తువులను ఏ వస్తువును పారేయకుండా చిన్నప్పటి సైకిల్ నుంచి ఇప్పుడు వాకరు, ఇప్పుడు యూజ్ చేసే బైస్కిలు వాటన్నిటిని ఈ రూమ్‌లోనే ప్లేస్ చేసేసి అన్నిటిని ఉంచాను. వాళ్ళు మళ్ళీ నన్ను క్వెషన్ చేయకుండా కానీ దాన్ని మొత్తాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను నాకు తెలిసినంత వరకు. బాగా నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది.
ఎవరిష్టం వాళ్ళది అంటారు కదా! నా ఇష్టంగా ఇలా ఈ రూమ్‌ని, కిడ్స్ రూమ్‌ని ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. మా బాబుకి కూడా బాగా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ రూమ్ ఆర్గనైజ్ చేయటం అదంతా. వాళ్ళు చాలా ప్రశాంతంగా వర్క్ చేసుకోవడానికి అన్నిటికీ బావుంటుంది. ఇలా చక్కగా రెడీ చేసినప్పుడు. మెస్ మెస్సీగా ఉంది. కనీసం ఇప్పుడు చూసైనా కానీ ఎక్కడ పెట్టే వస్తువు అక్కడే పెడితే చాలా సంతోషంగా ఉంటుంది. మా వాళ్ళు ఇప్పటి నుంచన్నా గాని చక్కగా నేర్చుకుంటే ఎంత బావుంటుందో. ఈ రూమ్‌ని ఆర్గనైజ్ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఆల్‌మోస్ట్ అరౌండ్ 5 అయింది. ఆ తర్వాత హాలోవీన్ డే. సో, ఆ రోజు హాలోవీన్ కాబట్టి అందరికీ హ్యాపీ Halloween.
Nice.
So, మా కమ్యూనిటీలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఈ Halloween.
Nice dress you both Nice. Happy Halloween.
దెయ్యాల్ని ఎక్కడో చూడాలి, ఎలా ఉంటాయో అని అనుకుంటూ ఉంటాము. కానీ ఈ అమెరికాలో మాత్రం ఈ హాలోవీన్ వస్తే ప్రతి ఇంటి ముందు దెయ్యాలు బొమ్మలుంటాయి. అన్ని వాళ్ళకి ఏదో ఒక ట్రెడిషన్ ఉంది. మనకు గాని సంక్రాంతికి వాటన్నిటికి ట్రెడిషన్ ఉన్నట్టు ఈ దెయ్యాల పండగ కూడా ట్రెడిషన్ ఉంది. అందరూ దెయ్యాల బొమ్మల్లాగా గెటప్‌లేసుకొని అందరి ఇళ్ళకి వెళ్ళేసి చాక్లెట్లు తీసుకుంటారు. ఏదో ఒక స్వీట్ అలాగా ఇస్తారు. దీన్నే ట్రిక్ ఆర్ ట్రీట్ అంటారు.
Wait, what again? Yeah. Yay! Thank you. Happy Halloween. Happy Halloween. Happy Halloween.
Day అయితే ఈ toys organizing therapy and Halloween ముచ్చట్లతో ఇలా జరిగింది. డే అంతా చాలా బిజీగా మా వాడైతే చాక్లెట్లు చాలా తెచ్చేసాడు.
ఉండు అక్క. ఓయమ్మ, బుట్టెడి చాక్లెట్లు వచ్చాయి. ఈ స్కెలిటన్ కి బుట్టెడి చాక్లెట్లు.
సో మరొక మంచి వ్లాగ్‌తో మళ్ళీ కలుద్దాం. That's it for today. Thank you all.